మార్గదర్శనం చేయడం మొదలుపెట్టింది. వత్సా, ఇతరులకు అమంగళం కలగాలని మాత్రం ఆశించకు. ఇతరులకు దుఃఖాన్ని కలిగించేవారు అటువంటి దుఃఖాన్ని పొందుతారు. నిజానికి నీ సవితి తల్లి చెప్పింది కూడా సత్యమే. నన్ను నీ తండ్రి భార్యగా కాదు, కనీసం దాసిగానైనా భావించడు. అటువంటి దురదృష్టవంతురాలైన నా కడుపున నీవు పుట్టావు. సురుచి మాటలు కటువుగా ఉన్నప్పటికీ యథార్థమైనటివి. ఉత్తమునిలా నీవు కూడా రాజ్యసింహాసనం అధిష్ఠించాలనుకుంటే సురుచి చెప్పిన విధంగా వెంటనే భగవంతుని పాదపద్మ సేవలో నిలుపు. భగవత్ పాదపద్మ సేవ ద్వారానే నీ ముత్తాతయ్యైన బ్రహ్మదేవుడు విశ్వ రచన చేయగలిగాడు. నీ తాతయ్యైన స్వయంభూ మనువు కూడా యజ్ఞాల ద్వారా దేవదేవుని సంతృప్తిపరిచి భౌతిక సౌఖ్యాన్ని పొందడమే కాకుండా చివరికి ముక్తిని కూడా పొందాడు. పుత్రా, జన్మ మృత్యు వలయం నుంచి బయటపడగోరేవారు దేవదేవుని పాదపద్మాలనే.